అవి తెలుసు నాకు అంటదని. నూనె అంతా వదులుతుందా? కాగలే చూడు.
అంతే, మళ్ళీ మాడిపోతాయి.
ఎందుకు మారుతున్నా, ఇంకా కాగాల. అవి అకౌంట్లో ఇప్పుడే యాడ్ అవ్వన్నా, పదివేలు అయినా యాడ్ అవుతాయి. హాయ్ ఫ్రెండ్స్, మా నాన్న గారెలు చేస్తున్నాడు. ఒక లైక్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. ఏ నువ్వు వస్తాకే ఎట ఎట చేస్తున్నాడో చూపించా ఫ్రెండ్స్. ఆడ మా శ్యామల కన్నీళ్ళు మోచంది. చూపిస్తా ఎట చేస్తున్నాడో. ఖచ్చితంగా అయితే ఒక చిన్న లైక్ చేయండి. మా నాన్న గారెలు తెచ్చంటే మా అమ్మ రెడీగా ఉంది తిననీకే. ఒక్కోడు కష్టపడుతున్నాడు ఫ్రెండ్స్. ఏం చేసినావు నాన్న?
పప్పు చేసిన, కారం ఉంది.
చెల్లొచ్చుకలే.
ఇంకా పండగ దగ్గర పెట్టుకొని చేయాలంట. పని పోయింది నేను ఇప్పుడు.
ఏం పనికి?
నాలుగు వరకు పోయింది.
నారవరకనా? మళ్ళీ అప్పుడే వచ్చినావే.
పన్నెండుకి వచ్చినాం.
మందంగా అయ్యే ఆకు పతలాగా చేయి. మొన్న దగ్గులేసి నేను ఒక్క గారె కూడా తినలే.
తిప్పాకు తిప్పాకు.
రెడీగా ఉన్నావా ఇంకా తిననికా? కలతమ్మా హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా?
బాగున్నారా? Happy Sunday.
Happy Sunday.
తిన్నారా?
తిన్నారా?
చికెనా మటనా?
చికెనా మటనా?
నువ్వేం మాట్లాడుతున్నావు?
దానికి వెళ్ళాలని
నువ్వేం మాట్లాడుతున్నావు? పిల్లలు పిల్లల సామ్రాజ్యం. అమ్మ ఆడికైంది కా లక్ష్మి? లక్ష్మి ఆడికైంది? వచ్చినదా నాన్న ఇమ్మిట?
నేను నేనున్నాక రాలే, నేను వచ్చి తక్కువ రాలే.
ఫోన్ చేయి. మేడలు తీసుకుంటే అనుమానం.
చేసిందా?
నిన్నే పాక పట్టుకుని పోయింది మొన్న.
పాకు పట్టుకుందా?
నిన్ననే.
ఏందో పాకు కొంచెం తెల్లగా వచ్చింది.
నా మీద ఏదో ఉంది నల్ల బెల్లం అయితే.
ఫ్రెండ్స్, నేను మా ఇంటికి దగ్గర బయట ప్రపంచం చూపిస్తా. చెట్టు చనిపోయింది ఫ్రెండ్స్, టెంకాయ చెట్టు చనిపోయింది మాది. అమ్మలక్క వాళ్ళ ఇల్లు చూపించా మీకు. మా ఇంటి బయట వాతావరణం వీడియో తీసానా యూట్యూబ్లో పెట్టడానికి. ఇదో ఫ్రెండ్స్, మా ఇంటికాడనే చేలు ఉంటాయి చూడండి.
ఆడొక ట్యాలింది, ఈడొక వామింది, ఈడొక టెంకాయ చెట్టు.
ఆడొక బోరింగ్ ఉంది, ఆడొక వామింది, అది ఆడ కొట్టమే శ్యామలక్కల ఇల్లు. అదో ఆమె మా ఫ్రెండ్ ఈరోజు బర్త్డే పిల్ల ఉయ్యాలు ఊగుతుంది. ఏమే సన్నవిల్లవా నువ్వు ఏమన్నా ఉయ్యాలు కనుక? మా ఇంటి బయట ఫ్రెండ్స్ ఇదల్లా వాతావరణం. శ్యామలక్కని చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ సైడు శ్యామలక్క అంట ఆడ నీళ్ళు మోచంది. అదో ఫ్రెండ్స్, ఆడ మా అత్త బట్టలు ఉతుకుతుంది ఫ్రెండ్స్, మా మామయ్య బట్టలు ఉతుకుతుంది.
ఏమే వచ్చినావు మిషన్కి వస్తున్నాను.
అదో ఫ్రెండ్స్, ఆమె ఈరోజు బర్త్డే పిల్ల.
హాయ్.
నిన్న ఫోటో పెట్టినా కదా బర్త్డే పిల్ల అని, ఆమె ఫ్రెండ్స్ బర్త్డే ఆమెది బర్త్డే. నేను తినేది అరగ వచ్చిన కణాలకు వచ్చి అరుగుతుంది అది.
మిషన్కి వస్తానా, వర్క్ వేయాలా?
మే నేనేం చెప్పినా నీకు, వీడికి వచ్చే పని ఉంటే వర్కే నీకు పోను, లేకుంటే పోతానని చెప్పినానా. వాడు ఫోన్ చేసినాడు, రామే అన్నాడు. ఫ్రెండ్స్, మా ఇంటి పక్కన వాళ్ళ ఇల్లు చూపిస్తా. కాశమ్మ వాళ్ళ ఇల్లు ఇది. పూల చెట్లు ఉంటాయి ఇక్కడ బాగా, చూపిస్తా చూడండి. ఏవి లేవు ఈడ, అవి ఏవేవో ఉండేనేడా. కొత్తిమీర. మా ఇంటి పక్కల శ్యామలక్క కాదు, కాశమ్మ వాళ్ళ ఇల్లు ఇది. అద్దో నువ్వు పడవలే.
కాశమ్మ చెట్లు అన్నీ నాటింది. ఇంతకుముందు మీకు చూపించలే కాశమ్మను. ఇది జామ చెట్టు ఫ్రెండ్, జామ చెట్టు, పెద్ద జామ చెట్టు. ఇది మొత్తం జామ చెట్టే. ఇది మాడి చెట్టు, ఇది మాడి చెట్టు, అది టెంకాయ చెట్టు. మా టెంకాయ చెట్టు చచ్చిపోయింది. అక్కడ నిమ్మ చెట్టు ఉంది, చూపిస్తా. ఇది నిమ్మకాయ చెట్టు, పచ్చిగా ఉన్నాయి నిమ్మకాయ చెట్టు. ఇది తమలపాకు చెట్టు. మే గీత, ఓ మే కరా, తమలపాకు చెట్టు ఇది. తమలపాకు చెట్టు ఎప్పుడైనా చూసినారా? నేనైతే ఇదే ఫస్ట్ టైం. అంటే చిన్న చిన్న మొక్కలు చూసినాను, ఇప్పుడు పెద్ద మొక్కలు చూస్తున్నా. తమలపాకు ఇది వేసుకుంటావా? ఆకు వేసుకోవా? నేనైతే రోజు వేసుకున్నాను. ఇది రోజు ఒక ఆకు తింటే మంచిదంట. నమిలి మింగాల. ఉట్టి ఆకే మళ్ళీ ఆకు సున్నము ఒకవేళ వల్ల కాదు. అంటే నీళ్ళల్లో వేసుకొని కాంచుకున్నా కూడా మంచిదే ఇది. ఇది జామ చెట్టు. అన్ని చెట్లు బాగున్నాయి ఇక్కడ కాశమ్మ ఇంటి దగ్గర. ఇది విషయం. బాయ్, టాటా. మా కోతి ఏమో వచ్చే వచ్చే కోతి. పూల చెట్లు బాగున్నాయి ఇక్కడ. యూట్యూబ్లో వస్తాయి ఇంకా మీ చెట్లు రేపు. అద్దో మా తాటి చెట్లు మా ఇంటి దగ్గర. బాయ్, మే ఇంకా పోయిస్తా.
జారుతున్నాయి బండలు.
శ్యామలక్క నీళ్ళు ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ వచ్చింది ఫ్రెండ్స్. అయిపోయా మొత్తం ప్రపంచం, బయటి ప్రపంచం అలా చూపించొచ్చిన కదా మీకు. మా నాన్న గారెలు కాల్చింటాడు, తినాలంగా. నానా పాకు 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 పట్టాలను నాకు కూడా.
ఏళ్ళకు
కలాదమ్మా, నీ చిన్న బిడ్డకు పాకు పట్టించిన నాకు పాకు పట్టియాల, అంతే కదా?
ఎన్ని పళ్ళు?
ఆడ కోతి గండ కోతి ఏడు వస్తుంది.
ఎవరు? మా చిన్నక్కనా? ఏమని?
అలా కట్టించాను, కట్టలేకపోతే
మా పెద్దక్కకే కట్టించినాడు.
అది మరి
కోతులు వచ్చినాయి నాన్న. దా ద్రాక్ష పళ్ళు తీసుకోనికి వచ్చినాయి.
ఎట్లా ఊగుతున్నాయో చూడు. కోతులు వచ్చిన జాతర.
అవి తెలుసు నాకు అంటదని. నూనె అంతా ఒలుగుతుందా? కాగలేదు చూడు.
అంతే, మళ్ళీ మాడిపోతాయి.
ఏంది మారుతున్నా ఇంకా కాగాల.